కొన్ని నిత్య సత్యాలు. రాత్రిపూట తలస్నానం చేయకండి. మంగళ శుక్రవారంలో దుమ్ములు దులిపే పని చేయకండి. మంగళవారం నాడు ఇంటి దేవుడికి విశేషంగా పూజ చేయండి. శనివారం నాడు, మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరియాలు, పెరుగు, ఉప్పు మీ చేతితో ఎవరికి ఇవ్వకండి. అలాగే ఏ రోజు చేతికి నూనె, గుడ్లు, ఉప్పు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. ఇంట్లో పగిలిన మాసిన వస్తువులు, దుమ్ము క్లీన్ చేస్తూ ఉండండి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఆ మూల ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది. అలా చేయకండి. నట్టింట్లో తల చిక్కు తీయకండి. సాయంత్రం ఆరు తర్వాత ఉప్పు, గుడ్లు, బట్టలు కుట్టే సూది, ఉప్పు ఇంటికి తీసుకొని రాకండి. ఇంటి యజమాని అమావాస్య నాడు గుడ్డుతో దిష్టి తీయండి. స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసి చేయండి. ఇల్లు తుడిచేటప్పుడు రాళ్ళ ఉప్పు నీటిలో వేసి తుడవండి.